దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు 33వ సంకీర్తన 11వ వచనం. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. హల్లెలూయా. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ఆలోచన కలిగి ఉంటారు. మన ఆలోచనలు అన్నీ మనకు క్షేమం కావండి. బైబిల్లో యోసేపు గారి జీవితంలో యోసేపు అన్నల ఆలోచనలు యోసేపు తండ్రి అయిన యాకోబు ఆలోచనల కంటే దేవుడు చేసిన ఆలోచన యాకోబు వంశమంతటికీ క్షేమముగా నిలిచింది. యోసేపుకు దేవుడు తోడయున్నందున అతడు చేయునదంతయు దేవుడు సఫలపరిచారు. దేవుని ఆలోచన మాత్రమే యోసేపు జీవితంలో అతని జీవిత కాలము దేవుని చేత నడిపింపబడ్డాడు. అంచెలంచెలుగా యోసేపు అభివృద్ధి చెందారు. ఫరో తన చేతినున్న తన ఉంగరాన్ని తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతనిని ఎక్కించి వందనము చేయుడని అతని ముందర జనాలను కేకలు వేయిస్తూ ఆ విధంగా ఐగుప్తు దేశమంతటి మీద అతనిని ఫరో నియమించారు. ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని ఫరోకి ఆజ్ఞనిస్తారు. యోసేపు 30 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు దేవుడు అతనిని ఐగుప్తు అంతటిపైన అధికారిగా నియమించారు. ఆత్మీయంగా జీవిస్తున్న మన జీవితంలో మన ఆలోచనల కంటే దేవుని ఆలోచనలు మన జీవితాలను స్థిరపరుస్తాయి. అనేకులలో మనల్ని గొప్ప చేసి బలమైన ఆయన కార్యాలను అనేకులకు వెల్లడి చేసి ఆయన మహిమపరచబడతారు. యథార్థముగా ప్రభు వైపు చూసేవారు ఎన్ని శ్రమలొచ్చినా ఆయనని ఆనుకుని ఆ శ్రమలలో నుండి బయటికి వచ్చేవారు. ప్రతి ప్రతికూలతలోనూ ప్రభు వైపు చూస్తూ ఆయననే ఆధారం చేసుకున్నటువంటి జీవితాలను దేవుడు ఖచ్చితంగా మార్చివేసి గొప్ప సాక్షులుగా ఆయన నిలబెట్టగలరు. యోసేపు అడుగడుగు శ్రమలు, బానిసత్వం, హింస, కుటుంబంలో శాంతి లేనటువంటి పరిస్థితుల్లో అన్నల యొక్క కోపానికి, క్రోధానికి, కక్షకు, ఒక అపాయకరమైనటువంటి పరిస్థితికి యోసేపు వెళ్ళిపోయిన ఆ భయంకరమైనటువంటి పరిస్థితిలో నుండి దేవుడు యోసేపును లేవనెత్తారు. ఏ అన్నలైతే యోసేపుని నాశనం చేయాలనుకున్నారో అదే యోసేపు అన్నల జీవనాధారం కొరకు వారిపైన అధికారిగా దేవుడి చేత నియమించబడ్డారు. నేటి దినంలో మన జీవితాల్లో మన ఆలోచనల కంటే దేవుని ఆలోచన మనల్ని స్థిరపరుస్తుంది. ఆ దేవుని ఆలోచన కొరకు ప్రయాసపడి ఆయన సన్నిధిలో ప్రార్థించే వారంగా మనం ఉండాలి. అలా ఎందరైతే ప్రార్థిస్తారో దేవుని చిత్తం వారి జీవితంలో బయలుపరచబడుతుంది. అద్భుతంగా దేవుడు అటువైపుగా మనల్ని నడిపిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధమైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి జీవితంలో ఏ ఏ ఆలోచనలు వారు కలిగి ఉన్నారో ప్రతి ఆలోచనలో ఉన్నటువంటి కీడును తొలగించండి. క్షేమాన్ని, సన్నిధిని, సమాధానాన్ని మీరు దయచేసే దేవుడు. యోసేపుకి ఇచ్చినటువంటి ఉన్నతమైనటువంటి ఘనతను మీరు మాకును దయచేయటకు సమర్థులను మేము విశ్వసిస్తూ ప్రార్థిస్తుండగా మా ఆలోచనల్లో ఉన్నటువంటి కీడులను మీరు తొలగించండి, అపాయాలను తప్పించండి. మేము ఎరుగకనే నీ సన్నిధిలో అభివృద్ధి చెందినట్లుగా పూర్ణ విశ్వాసముతో మీరు మమ్మల్ని నింపి నడిపించి బలపరచమని, యోసేపుని హెచ్చించినట్లుగా మీ యందు భయభక్తులు కలిగి ఉన్న ప్రతి బిడ్డని కూడా హెచ్చించి సాక్షులుగా నిలబెట్టుకోమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.